Hello friends, welcome to Honey G S classes. August twenty five and twenty six daily current affairs with G S points. ముందుగా మనకి స్పేస్ ఆర్టికల్ వార్తల్లో ఉంది. డ్రొసోఫీలియా మెలనోగాస్కర్ అని చెప్పేసి ఒక ఈగ జాతి, దీన్ని ఫ్రూట్ ఫ్లై అని చెప్పేసి పిలుస్తాం. ఇది వార్తల్లో ఉంది, స్పేస్ ఆర్టికల్స్ కిందకి వస్తుంది. ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే గగన్యాన్లో మనము ఒక ఇరవై ఈ ఈగ జాతిని పంపిస్తున్నమాట. ఉద్దేశం ఏంటి అంటే, ఎందుకు పంపిస్తున్నామంటే ఈ డ్రెసోఫీలియా మెలనోగాస్కర్ యొక్క మూత్రపిండ వ్యవస్థ మనుషులది సేమ్ ఉంటుంది కాబట్టి కిడ్నీలో రాళ్ళు ఎలా ఏర్పడతాయని చెప్పేసి మూత్రపిండ వ్యవస్థ మీద అధ్యయనం చేయాలని చెప్పేసి లక్ష్యంతో గగన్యాన్తో పాటు ఈ ఈగల్ని పంపిస్తున్నారు. ఇది ఉద్దేశం అండి. అయితే ఈగల్ని ఈ ఈగల కోసం అని చెప్పేసి ఒక మాడ్యూల్ని ఏర్పాటు చేస్తాం, అందులో పెట్టేస్తాం కదా. ఆ మాడ్యూల్ని మనకు కర్ణాటకలోని ధార్వాడ వ్యవసాయ విశ్వవిద్యాలయం అని చెప్పేసి వాళ్ళు ఎంపిక చేయడం జరిగింది. దీన్ని ఫ్రూట్ ఫ్లై హ్యాబిటేట్ కిట్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే ఈ ఈగల్ని ఆ కిట్లో పెట్టేస్తారు అన్నట్టు. కర్ణాటకలో ఉన్న ధార్వాడ విద్యాలయం పేరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ కిట్కి సంబంధించిన హార్డ్వేర్ సిస్టమ్ మొత్తాన్ని కేరళలో ఉన్న Indian Institution of Space Science and Technology వాళ్ళు డెవలప్మెంట్ చేయడం జరిగింది. కిట్ యొక్క రూపకల్పన ఈగల యొక్క వాతావరణానికి అనుకూలంగా రూపొందించిందేమో ధార్వాడ కర్ణాటక. ఆ కిట్ యొక్క హార్డ్వేర్ సిస్టమ్ మొత్తమేమో కేరళలో ఉన్న Indian Institution of Space Science and Technology అని చెప్పేసి చూసుకోవాలి. ఈగ జాతి పేరు గుర్తుపెట్టుకోవాలి, డ్రొసోఫీలియా మెలనోగాస్కర్ అని చెప్పేసి. గగన్యాన్ ప్రాజెక్ట్ లోపల నలుగురు వ్యోమగాములు, ఒక రోబో, ఈ ఇరవై ఈగలు అని చెప్పేసి మనం ఈగల్ని కూడా అప్డేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్టికల్ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ అదర్స్ కిందకి వస్తుంది. మనం నిన్న డిస్కస్ చేసినాం బోర్డు మీద world first m R N A lung cancer vaccine అని చెప్పేసి బిఎన్టీ డబల్ వన్ సిక్స్ యూరోప్లో ట్రయల్స్ ప్రారంభం. అంటే సుమారుగా ఏడు దేశాల్లో ట్రయల్స్ స్టార్ట్ అయినాయి. తయారీ సంస్థ బయో ఎన్టెక్ అని చెప్పేసి, ఇది యూకే సంస్థ కాదు, జర్మనీ కరెక్టే. సో ఫస్ట్ వ్యాక్సిన్ గ్రహీత ఎవరంటే ఈ ట్రయల్స్ కోసం అని చెప్పేసి యూకే పర్సన్, అతను జానస్ రాక్స్ అని చెప్పేసి పిలుస్తాం. సో జానస్ రాక్జ్ ఇతను ఫస్ట్ గ్రహీత కాబట్టి కొంచెం పేరు గుర్తుపెట్టుకోవాలి. సో ఈ సంస్థ పేరు మనకి బయో ఎన్టెక్ ఉంది కదా, జర్మనీ సంస్థ, యూకే కాదు. టెలిగ్రామ్ యొక్క వ్యవస్థాపకుడు పావెల్ దురోవ్ అని చెప్పేసి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. టెలిగ్రామ్ లోపల ఈ హవాలా లావాదేవీల యొక్క అనుమతి ఇవ్వడం కారణంగా అని చెప్పేసి మనకి వార్తల్లో వచ్చింది. కాబట్టి టెలిగ్రామ్ వ్యవస్థాపకుని పేరు మనం గుర్తుపెట్టుకోవాలి, పావెల్ దురోవ్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ ఇవి రెండు ఆర్టికల్స్ పర్యావరణం కిందకి వస్తాయండి. ముఖ్యంగా గ్రూప్ టూ APPSC వాళ్ళు పర్యావరణ అంశాలు ఈ నెట్ జీరో మీద లేదా నదుల స్వచ్ఛత మీద వచ్చినప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి.
Small sorry smart laboratory on clean rivers project అని చెప్పేసి ఎస్ఎల్సిఆర్ ప్రాజెక్ట్. ఇది స్మార్ట్ ల్యాబొరేటరీ క్లీన్ రివర్స్ అని చెప్పేసి ప్రాజెక్టు పేరు. ఇది మూడు సంస్థల యొక్క ఉమ్మడి project. National Mission for Clean Ganga, I I T ఒకటి, డెన్మార్క్ ఒకటి. ఇది బెనారస్ హిందూ యూనివర్సిటీ యొక్క ఐఐటి. సో ఈ మూడు కలిపి సంయుక్తంగా ఇండియాలో రెండు సంస్థలు, డెన్మార్క్ కంట్రీ ఉమ్మడి ప్రాజెక్టే smart laboratory on clean rivers అని చెప్పేసి పిలుస్తాం. ఈ చొరవ అనేది దేనిలో అంతర్భాగం అంటే ఇండియా ప్లస్ డెన్మార్క్ మధ్య ఉన్నటువంటి గ్రీన్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్లో ఒక భాగమట. ఉద్దేశం ఏంటంటే మనకి వరుణ రివర్ని రిస్టోర్ చేస్తారు. అంతరించిపోయే ప్రమాదంలో ఉంది కాబట్టి దాన్ని స్వచ్ఛత ప్రోగ్రామ్ కండక్ట్ చేసి రిస్టోర్ చేయడమే ఎస్ఆర్సి సిఆర్ యొక్క లక్ష్యము. Smart laboratory on clean rivers అని చెప్పేసి డెన్మార్క్ సంస్థ ప్లస్ ఇండియా మధ్య ఒప్పందము, వరుణ రివర్ అని చెప్పేసి ఆ రివర్ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గవర్నమెంట్ పాలసీ మనకి వార్తల్లో ఉంది. ఇది పర్యావరణ అంశం కిందకే వస్తుంది. జెడ్ఈటీ అని చెప్పేసి పిలుస్తాం. So Bharat zero emission trekking policy sorry trucking policy అని చెప్పేసి ఇది PIB న్యూస్ అండి. Bharat zero emission trucking policy అంటే రెండు వేల యాభై నాటికి ఈ ట్రక్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉపయోగించే ఫ్యూయల్ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ జీరో ఎమిషన్స్ అయిపోవాలి. ఎప్పుడు రెండు వేల డెబ్బై కాదు, నెట్ జీరో టార్గెట్ రెండు వేల డెబ్బై. దానికి అనుగుణంగా మనకి వివిధ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్ చూస్తే రెండు వేల యాభై అని చెప్పేసి పిలుస్తాం, రెండు వేల యాభై అని చెప్పేసి పిలుస్తాం, డోరు రెండు వేల యాభై అని చెప్పేసి పిలుస్తాం ఈ డోరే. సో ఇక్కడ చూస్తే మనకు దీన్ని ఎవరు ఆవిష్కరణ చేసిందంటే principal scientific adviser Ajay Kumar Sood అని చెప్పేసి ఉన్నాడు, అజయ్ కుమార్ అని చెప్పేసి ఉన్నాడు. నెక్స్ట్ ఈ అడ్వైజరీ పాలసీకి అధ్యక్షుడిగా చూస్తే ప్రీతి బంజాల్, ఈమెనేమో ఈ ప్రిన్సిపల్ సైంటిఫిక్ అడ్వైజరీ కార్యాలయం యొక్క సలహాదారుగా పనిచేస్తున్నారు. సో ఈమె ఈ పాలసీ అడ్వైజర్ ప్యానెల్కి అధ్యక్షుడిగా ఉన్నారని చెప్పేసి చూసుకోవాలి. ఈ పాలసీ రూపకల్పన కోసం అని చెప్పేసి ఐఐటి మద్రాసు లోపల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఏర్పాటు చేస్తున్నారు, ఒక పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు ఐఐటి మద్రాసు లోపల. సో ప్రోగ్రామ్ యొక్క లక్ష్యం ఏంటి అంటే ఈ ట్రక్స్ యొక్క రూపకల్పన లోపల రెండు వేల యాభై నాటికి hundred percent zero emissions target సాధించాలి. దీనికోసం అని చెప్పేసి ఒక పాలసీ అడ్వైజర్ ప్యానెల్ ఏర్పాటు చేసుకున్నాం. దీని అధ్యక్షురాలుగా మనకి ప్రీతి బంజాల్ నియామకం చేసినాం. ఈ పాలసీ రూపకల్పన కోసం అని చెప్పేసి ఐఐటి మద్రాసు లోపల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఏర్పాటు చేసుకోవడము జరిగింది. సో నెక్స్ట్ డిఫెన్స్ కిందికి వస్తుంది.
Anti submarine warfare sonobuoys అని చెప్పేసి వార్తల్లో ఉంది. మన డిఫెన్స్ మినిస్టర్ అమెరికాకి పోయిండు కదా, వివిధ ఒప్పందాలు చేసుకుంటున్నారు. మనం ఒక దగ్గర రాస్తలేం దీన్ని, సో కేటగిరీ వైజ్గా రాస్తున్నాం. ఇది డిఫెన్స్ అగ్రిమెంట్ కాబట్టి మన డిఫెన్స్లో వస్తుంది. ఎందుకోసం అంటే మనం డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ని సబ్జెక్ట్ వైజ్ డిస్కస్ చేస్తాం, అప్పుడు యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ దగ్గర ఇది వస్తుంది. సో మనకి మిస్ కావద్దు రివి రివిజన్లో అంటే సబ్జెక్ట్ వైజే రాసుకోవాలి. ఏంటి అంటే ఇది యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ సోనోబ్యూస్ అని చెప్పేసి సముద్రంలో ధ్వనిని గుర్తించే పరికరం పేరు ఇది. సముద్రంలో ధ్వనిని గుర్తిస్తుంది, సోనో అని చెప్పేసి మనకి ధ్వని అని చెప్పేసి అర్థం వస్తుంది. జనరల్లీ మనం ఇంతకుముందు అమెరికా నుంచి ఒక హెలికాప్టర్ని ఇంపోర్ట్ చేసుకున్నాం. దాని పేరు ఎంహెచ్ సిక్స్టీ లేదా రోమియో అని చెప్పేసి పిలుస్తాం. రెండు పేర్లు ఒకటే. ఈ హెలికాప్టర్కి ఈ సోనోబ్యూస్ని కనెక్ట్ చేస్తారు అన్నట్టు. సముద్ర గర్భం లోపల సబ్మెరైన్ ఉన్నప్పుడు దాని నుంచి వచ్చే ధ్వనుల్ని గుర్తిస్తుంది, హెలికాప్టర్కి ఈ కమ్యూనికేషన్ చేస్తుంది. దానికోసం అని చెప్పేసి ఈ హెలికాప్టర్కి ఉన్న ఈ సోనోబీస్కి మనం కనెక్ట్ అందిస్తున్నాము. సో దానికోసం అని చెప్పేసి హెలికాప్టర్తోని అనుసంధానం కోసం అని చెప్పేసి ఈ యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ని మనము ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఒప్పందం చేసుకోవడం జరిగింది మన రక్షణ శాఖ మంత్రి అమెరికా లోపల. ఇప్పుడు సోనో అంటే ఏంది? ధ్వనిని గుర్తించే పరికరం అని చెప్పేసి పిలుస్తాం. So next article tribes news కిందకి వస్తుంది. షాంపెన్ ట్రైబ్ వార్తల్లో ఉంది. మనం డిస్కస్ చేసినాం లాస్ట్ ఇయర్ కరెంట్ అఫైర్స్ లోపల. ఈ అండమాన్ నికోబార్ దీవుల్లో గ్రేట్ నికోబార్ అని చెప్పేసి ఒక ప్రాజెక్టు డెబ్బై రెండు వేల కోట్లతోని మనము నిర్మించుకో అంటే నిర్మిస్తున్నాం అన్నట్టు. దాంట్లో భాగంగా ఈ షాంపెన్ ట్రైబ్స్ ఎఫెక్ట్ అవుతాయని చెప్పేసి ధర్నా చేస్తే మన పర్యావరణ శాఖ మంత్రి will not disturb and dis displace అని చెప్పేసి మన హిందూ పేపర్లో వచ్చిన హెడ్డింగ్. అంటే వాళ్ళు ఎవరు కూడా ఈ ట్రైబ్స్ అందరూ కూడా డిస్టర్బ్ కారు, డిస్ప్లేస్మెంట్ కారు, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మేము వాళ్ళని తరలించమని చెప్పేసి చెప్పడం జరిగింది. జస్ట్ షాంపెన్ ట్రైబ్ అని చెప్పేసి అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న పీవీటీస్ గ్రూపులలో ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ట్రైబ్స్ న్యూస్ కిందకి వస్తుంది. ఇది రిపీటెడ్ ఆర్టికల్ అండి. నెక్స్ట్ ఐఆర్ అంశం ఏముంది అంటే ఎస్సీఓ సమ్మిట్ మనకు ఈ ఇయర్లో అక్టోబర్ మాసం లోపల council of the heads of the state కాదు గవర్నమెంటు ఈ సమ్మిట్ని పాకిస్తాన్లో ఉన్న ఇస్లామాబాద్ హోస్ట్ హోస్ట్ చేస్తుంది. ఇండియా మన పిఎం మోడీకి ఆహ్వానం ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే ఇక్కడ ట్వంటీ థర్డ్ ఇయర్ లోపల మనకు ఈ council of the heads of the government అని చెప్పేసి కిర్గీజ్ హోస్ట్ చేసింది. సో ట్వంటీ ఫోర్ ఇయర్లో పాకిస్తాన్ హోస్ట్ చేస్తుంది. ఇదే ట్వంటీ ఫోర్ ఇయర్లో మనకి council of the heads of the states అని చెప్పేసి ఉంటుంది, అదేమో కజకిస్తాన్ హోస్ట్ చేసింది. కన్ఫ్యూజ్ కావద్దు. ఎస్సీఓ లోపల మనకి రెండు బాడీస్ ఉంటాయి. Council of the heads of the states అనేది అత్యున్నత నిర్ణయాధికార సంస్థ ఇది. దీన్ని కజకిస్తాన్లో ఉన్న ఆస్థానా హోస్ట్ చేసింది ఇదే ఇయర్లో మనం డిస్కస్ చేసినాం. ఇప్పుడు council of the heads of the government అని చెప్పేసి పాకిస్తాన్ హోస్ట్ చేస్తుంది. మనం పోతే గిట్ట రెండు వేల పదిహేను తర్వాత మరొక నేత పాకిస్తాన్కి పోవడం వెరీ ఫస్ట్ టైం అవుతుంది. రెండు వేల పదిహేను లోపల అప్పటి external affairs minister Sushma Swaraj in fact మనకి పాకిస్తాన్కి పోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడే అని చెప్పేసి చెప్పొచ్చు. ఇంకా పోలేదు మన పిఎం మోడీ గారు, వెళ్తే గిట్ట ఒక రికార్డ్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. నెక్స్ట్ ఎస్ఓ సమ్మిట్ మనం ఫుల్ టైం డిస్కస్ చేసినాము. సో మీకు ఇంటర్నేషనల్ రిలేషన్స్ అండ్ అఫైర్స్ విషయంలో గ్రూప్ టూ కంటే ముందు మనం క్లాస్ చేస్తాం. డిసెంబర్లో గ్రూప్ టూ కదా, అంతకంటే ముందు చేస్తాం, ఒక వన్ మంత్ బిఫోర్ చేస్తాం. ఆ క్లాస్ చేసేంత వరకు కూడా రిఫరెన్స్ ఒకటే మనకి two thousand twenty third year current affairs round up అని చెప్పేసి అందులో ప్రతి అంశము, ప్రతి సంస్థ యొక్క బేసిక్స్, ఆ సంస్థ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది, ఏ ఒప్పందం ద్వారా ఏర్పాటు, మెంబర్స్ ఎవరు అని చెప్పేసి డిస్కస్ చేసి ఉన్నాము. అది రిఫరెన్స్కి బాగా పనికి వస్తుంది. Next government policy U P S scheme అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని కేంద్ర క్యాబినెట్ ఆమోదించింది సోమనాథన్ కమిటీ సిఫార్సు మేరకు అని చెప్పేసి. సో ఇది అమలు చూస్తే మనకు two thousand twenty five April ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. ఇప్పటికే ఎవరన్నా రిటైర్మెంట్ అయి ఉంటే గిట్ట వాళ్ళకు కూడా అప్లికేబుల్ చేస్తారు, వాళ్ళకు బకాయిలు దశల వారీగా ఇస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ యూపీఎస్ అనేది ఎవరికి వర్తిస్తుంది అంటే ప్రజెంట్ సిపిఎస్ ఎంప్లాయీస్కి వర్తిస్తుంది, లేదా నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది అప్లికేబుల్ చేస్తున్నాం కదా వాళ్ళకు వర్తిస్తుంది. వాళ్ళు రెండు ఎంచుకోవచ్చు, ఎన్పిఎస్ని ఎంచుకోవచ్చు, యూపీఎస్ని ఎంచుకోవచ్చు. ఓన్లీ ఫర్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కే, స్టేట్ గవర్నమెంట్ అనేది ఇంప్లిమెంట్ చేయాలా లేదా అని చెప్పేసి ఐచ్ఛికము. ఇటీవల మనకి ఈ కేబినెట్ ఆమోదించినాక గంటకే మహారాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమోదించిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. యూపీఎస్ని ఇంప్లిమెంట్ చేస్తున్న ఫస్ట్ రాష్ట్రంగా మహారాష్ట్ర రికార్డు సృష్టించింది. రైట్, ఇక్కడ మనకు ఎన్పిఎస్లో చూస్తే నేషనల్ పెన్షన్ స్కీమ్ కదా. సో టూ థౌజండ్ ఫోర్ తర్వాత ఎవరైతే ఎంప్లాయీస్ అపాయింట్మెంట్ అయినలో వాళ్ళకి ఎన్పిఎస్ని అప్లికేబుల్ చేస్తున్నాం. ఎన్పిఎస్లో మనకి ఇంత వస్తుందని చెప్పేసి పెన్షన్ గ్యారంటీ లేదు, బట్ ఇక్కడ మనకి గ్యారంటీ ఇస్తున్నాము. ఎంత అంటే ఫస్ట్ నీకు పెన్షన్ రావాలి అంటే కనీసం పదేళ్ళు సర్వీస్ చేస్తే నీకు మినిమం పెన్షన్ వస్తుంది, పదివేలు వస్తుంది. మినిమం ఎంత? పదివేలు పదేళ్ళు చేస్తే. ఒకవేళ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేస్తే నీ లాస్ట్ సాలరీ ఎంత ఉందో ఆ మంత్లో సో బేసిక్లో సగము, దాంతోపాటు డిఏ కూడా వస్తుంది అన్నట్టు. ఇరవై ఐదు ఏళ్ళు సర్వీస్ చేస్తే ఈ పదేళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ మధ్యన ఉన్నట్లయితే వాళ్ళకు దమాషా ప్రకారము ఎంత పెన్షన్ రావాలనో అంత ఇస్తారు. మినిమం పెన్షన్ పదివేలు, గరిష్ట pension twenty five years service చేస్తే ఆ లాస్ట్ మంత్ లోపల సాలరీ ఎంత ఉంటుందో బేసిక్ అందులో సగం ప్లస్ డిఏ అని చెప్పేసి పిలుస్తాం అన్నట్టు. నెక్స్ట్ మరి దీంట్లో గౌటు కంట్రిబ్యూషన్ ఎంత అంటే పద్దెనిమిది పాయింట్ ఐదు అండి. మన ఈనాడు పేపర్లో తప్పు తప్పు వచ్చింది, పద్దెనిమిది అని చెప్పేసి వచ్చింది కదా, ఇది ఎయిటీన్ పాయింట్ ఫైవ్ అని చెప్పేసి చూసుకోవాలి.
ఎన్పిఎస్లో మనకి ఫోర్టీన్ పర్సెంట్ కంట్రిబ్యూట్ చేస్తుంది గవర్నమెంటు, యూపీఎస్లోనేమో ఎయిటీన్ పాయింట్ ఫైవ్ చేస్తుంది. నెక్స్ట్ ఎన్పిఎస్లో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో గవర్నమెంట్ కాకుండా మన ఉద్యోగి ఉంటారు కదా, వాళ్ళు టెన్ పర్సెంట్ చేయాలి. ఇది సేమ్ మనకి గుర్తుపెట్టుకోవాలి. యూపీఎస్ అండ్ ఎన్పిఎస్లో మన కంట్రిబ్యూషన్ అనేది మారలేదు, గవర్నమెంట్ కంట్రిబ్యూషన్ మారింది. ఎన్పిఎస్లో చూస్తే ఫోర్టీన్ పాయింట్ ఫోర్టీన్ పర్సెంట్ చేస్తే యూపీఎస్లో ఎయిటీన్ పాయింట్ ఫైవ్ అని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ మనకు ఫ్యామిలీ పెన్షన్ కూడా ఇస్తారు. ఎవరైతే ఉద్యోగదారి మరణిస్తే గిట్ట ఫ్యామిలీ పెన్షన్ కింద అరవై శాతం అయితే ఇస్తారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ స్కీమ్ కింద మొత్తము బెనిఫిషరీస్ చూస్తే ట్వంటీ త్రీ ల్యాక్స్ అట ఒక అంచనా ప్రకారం చూస్తే. నెక్స్ట్ ఈ పెన్షన్కి ద్రవ్యోల్బణం లింకప్ చేస్తున్నాము అంటే ధరలు పెరిగినప్పుడు వాళ్ళకు డిఏ కూడా పెంచుతారు కదా, అది క్రమానుగతంగా వాళ్ళు పెంచే ప్రయత్నం చేస్తారట. ఇక్కడ ఓపీఎస్ అంటే మనకు జనరల్గా old pension scheme two thousand four కంటే ముందు అపాయింట్మెంట్ అయిన ఉద్యోగులకు వర్తింపజేస్తాం. సిపిఎస్ అంటే మనకి కంట్రిబ్యూషనరీ పెన్షన్ స్కీమ్ అని చెప్పేసి ఎన్పిఎస్గా very famous national pension scheme. ఇదేమో యూపీఎస్ ఇప్పుడు ప్రజెంట్ మనకి అమల్లో చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎంప్లాయీ కంట్రిబ్యూషన్ చూస్తే ఓపీఎస్లో ఒక రూపాయి ఏడు గవర్నమెంటే మొత్తం ఇస్తుంది. సిపిఎస్లో చూస్తే బేసిక్లో టెన్ పర్సెంట్ ఇవ్వాలి, ప్లస్ డిఏ కట్ చేసుకుంటారు వాళ్ళు. నెక్స్ట్ యూపీఎస్లో సేమ్ అండి. సో ఎంప్లాయీ కంట్రిబ్యూషన్ మారలేదు యూపీఎస్లో, గవర్నమెంట్ యొక్క కంట్రిబ్యూషన్ మారుతుంది. ఇక్కడ ఓపీఎస్ మొత్తం వాళ్ళే ఇస్తారు, సిపిఎస్లో ఫోర్టీన్ పర్సెంట్ కంట్రిబ్యూషను గవర్నమెంట్ది, యూపీఎస్లో ఎయిటీన్ పాయింట్ ఫైవ్ అని చెప్పేసి చూసుకోవాలి. ఇది మనం రాయలేదు, బట్ కంట్రిబ్యూషన్ మనకి మారుతుంది. రైట్. ఇక్కడ పెన్షన్ ఎంత వస్తుంది అంటే సిపిఎస్లో ఇంత అని చెప్పేసి ఏమీ లేదు. ఓపీఎస్లో చివరి జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, ప్లస్ డిఏ వస్తుంది బేసిక్ శాలరీలో. యూపీఎస్లో కూడా సేమ్, కానీ ఈ చివరి శాలరీ కాదు, ఇక్కడ మనకు గడిచిన పన్నెండు నెలల్లో వన్ మంత్కి యావరేజ్ తీస్తారు అన్నట్టు. యావరేజ్ తీసినప్పుడు ఎంత వస్తుందో ఆ బేసిక్లో సగం ఇస్తారు, ప్లస్ డిఏ ఇస్తారు. ఇవి రెండు సేమ్ కాదండి, ఇవి రెండు మనకి సేమ్ అయితే కాదు. చివరి జీతం కాకుండా ట్వెల్వ్ మంత్స్ అని చెప్పేసి చూసుకోవాలి. రైట్. నెక్స్ట్ యూపీఎస్ని ఏ రాష్ట్రం ఫస్ట్ అమలు చేస్తుంది? మహారాష్ట్ర అని చెప్పేసి ఫస్ట్ అమలు చేస్తుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి PIB న్యూసే, క్యాబినెట్ ఆమోదించింది విజ్ఞాన్ ధారా అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని. Department of science and technology వాళ్ళు ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. వాస్తవంగా మనకి మూడు విడివిడి పథకాలు ఉండే ఈ మూడు పథకాలను విలీనం చేసి ఈ స్కీమ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఏంటి స్కీమ్స్ అవి మూడు ఇంప్లిమెంట్ చేసినాయి అంటే science and technology institutional and human capacity building, research and development, innovation tech development and deployment అని చెప్పేసి ఈ మూడింటిని విలీనం చేసి విజ్ఞాన్ ధార అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. సో ఇది ఈ కాలంలో ఇంత అమౌంట్ అని చెప్పేసి వాళ్ళు కేటాయిస్తున్నారు. మరొక సిమ్ వార్తల్లో ఉంది, బట్ మనకి సమాచారం కొద్దిగా అవసరం. మన PIB న్యూస్లో ఏమొచ్చిందంటే బయో ఈ త్రీ అని చెప్పేసి వచ్చింది. సో బట్ మనకు కొద్ది వరకు అవసరం కాబట్టి దీన్ని మనం రేపు డిస్కస్ చేద్దాం బోర్డు మీద. ఏం లేదు, బయోటెక్నాలజీ రంగంలో నూతన నవకల్పనలు ప్రోత్సాహం కోసం అని చెప్పేసి ఈ స్కీమ్ అయితే ఉద్దేశించబడింది. నెక్స్ట్ ఈ కమిటీలు మనకి వార్తల్లో ఉన్నాయి, బట్ ఇది కమిటీ not much important. మనకు ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చింది. మలయాళం లోపల సినీ వేధింపుల మీద ఉన్నత స్థాయి కమిటీ అని చెప్పేసి ఐజీ స్పర్జన్ కుమార్ నాయకత్వంలో కేరళ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. Not much important ఇది. ఇంతకుముందు హేమా కమిటీ మనం డిస్కస్ చేసినాం కదా, సో సినీ వేధింపుల మీద, అది ఇంపార్టెంట్ అది. నెక్స్ట్ మిస్ ఇంటర్నేషనల్ క్వీన్ లింగ మార్పిడి వ్యక్తుల్లో వస్తే కెటాలినా మర్సోను పెరు దేశము. ఈ పోటీలు వచ్చేసి థాయిలాండ్ హోస్ట్ చేయడం జరిగింది. అది కూడా not much important, skip చేయవచ్చు. తెలంగాణ వస్తే సో మనకి మొన్న రైతు రుణమాఫీ చేస్తున్నారు కదా, ఆ సమస్యలు ఏమైనా ఉంటే గిట్ట దానికోసం అని చెప్పేసి యాప్ రైతు భరోసా పంట రుణమాఫీ యాప్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది కరెంట్ అఫైర్స్. మనం దీంట్లో ఈరోజు అన్నీ స్కిప్ చేయవచ్చండి. అన్నీ అంటే ఈ ఈ యాప్ అవసరం లేదు, ఈ అవార్డు అవసరం లేదు, ఈ కమిటీ అవసరం లేదు. సో ఇది విజ్ఞాన్ ద్వారా కూడా అంతగానం అవసరం లేదు. ఈ పెన్షన్ స్కీమ్ అయితే వెరీ వెరీ ఫేమస్. సో ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఈ గుర్తుపెట్టుకున్న క్రమంలో ఏం అధ్యయనం చేయాలి అంటే ప్రశ్న కొంచెం డెప్త్గా వస్తుందండి. ఈ ఓపీఎస్ స్కీమ్కి, ఎన్పిఎస్కి అండ్ యూపీఎస్కి తేడా ఏంటి? సో ఫస్ట్ చూస్తే ఓపీఎస్లో ఎంప్లాయ్మెంట్ కంట్రిబ్యూషన్ ఉండదు, వాళ్ళకి పెన్షన్ ఫ్రీగా వస్తుంది. ఇక్కడ రెండిట్లలో కూడా ఎంప్లాయ్మెంట్ కంట్రిబ్యూషన్ టెన్ పర్సెంట్ ఉంటుంది. గవర్నమెంట్ది మాత్రము ఎన్పిఎస్ లోపల ఫోర్టీన్ పర్సెంట్ ఉంటే యూపీఎస్ లోపల ఎయిటీన్ పాయింట్ ఫైవ్ అని చెప్పేసి చూసుకోవాలి. ఎంత పెన్షన్ వస్తుంది ఓపీఎస్లో అంటే చివరి నెల జీతం లోపల సగం ప్లస్ డిఏ వస్తుంది. ఎన్పిఎస్ లోపల ఎంత వస్తుంది అని చెప్పేసి గ్యారంటీ లేదు, డిపెండ్ ఆన్ the stock మార్కెట్లో లాభాలు బట్టి వస్తుంది. యూపీఎస్ చూస్తే మనకి అతను విరమణ చేసే సమయంలోగా last twelve month average basic salary తీసి అందులో సగం ప్లస్ డిఏ అయితే ఇస్తారు అట. Next S C O summit very very famous, Pakistan గుర్తుపెట్టుకోవాలి. Council of the heads of the government, ఈ ట్రైబ్ గుర్తుపెట్టుకోవాలి, ఇది అవసరం లేదు ఒప్పందం. సో ఇవి రెండు పాలసీలు very famous. Why? Because net zero and reverse clean కాబట్టి ఇవి రెండు మనం గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. ఈ ఫస్ట్ వ్యాక్సిన్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, గ్రహీత పేరు గుర్తుపెట్టుకోవాలి. ఇది గగన్యాన్ కాబట్టి కంపల్సరీ ఈగ జాతి పేరు గుర్తుపెట్టుకోవాలి. ఆ కిట్ రూపకల్పన ఎవరని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఆ కిట్ యొక్క హార్డ్వేర్ సిస్టమ్ ఎవరని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది two days current affairs. But twenty six రోజు మనము ఒకటే పేపర్ చూసిన టైం నాకు ఇన్ఫ్యాక్ట్ వేరే వర్క్ ఉందని చెప్పేసి క్లాస్ మార్నింగ్ చేస్తున్నా. సో మిగిలిన ఆర్టికల్స్ రేపటి క్లాస్లో డిస్కస్ చేద్దాం బోర్డు మీద. Thank you very much.